వాస్తవానికి నిజంగా కేవలం ఇది రాజకీయ కోణంలో అంటే అంబేద్కర్ను అంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద విగ్రహం ఏమన్నా ఉందా అంబేద్కర్ది అని అంటే అది హుస్సేన్ సాగర్ కాడ ఉన్న విగ్రహం.
అంతే.
ఆ హుస్సేన్ సాగర్ కాడ ఉన్న విగ్రహానికి ఇగో ఈడ ఇంతమంది సామాన్య ప్రజలు, వీళ్ళంతా సామాన్య ప్రజలు,
ambedkar jayanti పేరిట పోయిన వాళ్ళు వీళ్ళంతా
అంబేద్కర్ ఫాలోవర్సు, బీసీ బిడ్డలు, దళిత బిడ్డలు, కొంతమంది ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళు, అంబేద్కర్ అంటే ఏందో తెలిసిన వాళ్ళందరూ పోయి ఈడ నివాళులు అర్పించిర్రు, ఆయనను మొక్కుకున్నారు, ఆరాధించిర్రు.
అందరూ పోయినారు.
కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy గారు మాత్రం మరి ఆడ అసలు పోనే పోలే. ఇగో ఎడికిపోయిండో చూపిస్తాను. ఏదో ఇక
ఇది ఏడ కావచ్చు
ఏదో ఇక అంటే ఇక మనం అట్లా దాన్ని
అనొద్దు, కానీ ambedkar jayanti పేరుంది, ఇక మనం పోయి దండేయాలి.
చేసుకోవాలి కాబట్టి పోయిర్రు. ఇగో ఇది వార్త అయిపోయింది. ఇది నమస్తే తెలంగాణ. ఎందుకు ఇట్లా అనంటే కేవలం రాజకీయ కోణం. ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి ఈ 125 అడుగుల విగ్రహం దగ్గర అలంకరణ చేసిన, if in case ఆడికి revanth reddy పోయినా, revanth reddy పోతే ఎమ్మటే ట్రోల్స్ అవుతాయి.
పోయినా దండేసిన.
రానున్నది ఎలక్షన్స్, ఏమవుతుంది అంతా కూడా డైవర్ట్ అవుతుంది. కేసీఆర్ కట్టించిన అంబేద్కర్ విగ్రహానికి revanth reddy పోయి దండేసిండు అన్న వార్త చలామణి అవుతుంది
ఈ విగ్రహం, ఆ విగ్రహం ప్రొజెక్ట్ అవుతుంది ఎక్కువ.
అన్నదానితోటి ఈ revanth reddy అంబేద్కర్ విగ్రహానికి 125 అడుగులు ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి అలంకరణ లేదు, పువ్వులు లేవు, పండ్లు లేవు, ఏ ఆరాధన చేయనికి ఆడ వసతులే కల్పియలే.
సరే, అంటే నీకు కుదరలేదు, నీకు అంత దూరం పోలేకపోయినావు, అట్లీస్ట్ డెకరేషన్ అయినా చేపియాలి కదా. వందల ఓల పువ్వులు
కుదరక కాదు పోయింది. ఏమైంది అని అంటే పోతే అదంతా కేసీఆర్ క్రెడిబిలిటీ కిందికి పోతుంది.
ఉద్దేశపూర్వకంగానే.
కేసీఆర్ కట్టించిండు విగ్రహం అన్న దాని కిందికి పోతుంది. కేసీఆర్ ఇంత చేసిండు అంత చేసిండు అన్న దాని కిందికి పోతుంది. అదంతా జరిగితే ఏమవుతుంది, జనాలలో మార్పులు వస్తాయి. మొన్ననే వద్దనుకున్నాం, వద్దనుకున్న తర్వాత మీరు 6 గ్యారెంటీలు ఇస్తా అన్నారు, ఇచ్చిన తర్వాత మీరు చేస్తారు అది ఇది అని చెప్పేసి ప్రజలంతా కలలు కంటా ఉన్నారు. తీరా చూస్తే లోక్సభ ఎన్నికలు వచ్చినాయి. లోక్సభ ఎన్నికల్లో మరి ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇటు చూస్తే మీరు 6 గ్యారెంటీలు పూర్తిగా చేయలే, మీరు పోయి కేసీఆర్ కట్టించిన విగ్రహానికి దండేసి ఆడ పూలమాలలు వేసి ఆడంతా డెకరేషన్ చేసి అది ఎలివేషన్ చేస్తే ఆ క్రెడిట్ అంతా కేసీఆర్ పోతుంది. కేసీఆర్ పోతే ఈడ ఓట్లు డ్యామేజ్ అవుతాయి. కేవలం రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా ఆట ఆడుతున్నారు ఈ రాజకీయ నాయకులు అన్నదానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నాయి వార్తలన్నీ కూడా.
అవును అవును
సో ఇది revanth reddy గారు గమనించాలి, తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. ఎందుకు పోలే మీరు హుస్సేన్ సాగర్ కాడ ఉన్నటువంటి అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం దగ్గరికి మీరు ఎందుకు పోలే? అట్లీస్ట్ ఎందుకు అలంకరణ చేయలే? అట్లీస్ట్ మీరు అక్కడ ఉన్నటువంటి ఆవరణను ఎందుకు శుద్ధిపరచలేదు? ఇవన్నీ అంశాలు అడిగితే మీరు ఏం చెప్తారు, ఏం సమాధానం ఇస్తారు? తెలంగాణ ప్రజలు అడుగుతూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. చాలామంది చాలా విమర్శలు గుప్పించారు నిన్న.
అవును.
ఎందుకు ఆ విగ్రహం కనిపిస్తలేదా, ఎందుకు పోతలేరు ఆడికి అని చెప్పేసి.
అంత పెద్ద విగ్రహం చిన్నపోయినట్టే ఉన్నది కదా జయంతి సందర్భంగా.
ఎందుకు ఆ విగ్రహం కట్టుకుంది? ఎందుకంటే కొన్ని చరిత్రలో నిలిచిపోతాయి. ఇప్పుడు అట్లంటే కేసీఆర్ కట్టించిన మీరు అంబేద్కర్ విగ్రహం కాడికి పోవద్దు అని మీరు నిశ్చయించుకురు, ఆ డెకరేషన్ చేయలేదు. ఆడ అంబేద్కర్ విగ్రహాన్ని పట్టించుకున్నప్పుడు అంబేద్కర్ సచివాలయం అని పెట్టినటువంటి సచివాలయంలో పోయి ఎట్లా కూర్చుంటారు మీరు?
ఆ సెక్రటరీ
సెక్రటేరియట్లా ఎట్లా కూర్చుంటారు? ఆడ కూడా ఉండొద్దు.
బాగుంది అంతే.
తెలంగాణ రాష్ట్రం అంతో ఇంతో అవునన్నా కాదన్నా కేసీఆర్ తెచ్చిండన్న అన్నది అయితే ఉన్నది.
అవును,
మరి కేసీఆర్ తెచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఎట్లా ముఖ్యమంత్రి అవుతారు
మీరు ఎట్లా ఉంటారు తెలంగాణలో, ఎందుకు ఉంటారు ఇంకా అట్లాంటప్పుడు?
అని ఈ రకంగా సోషల్ మీడియాలో చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి.
అవును.
సో ఆ విమర్శలకు సమాధానం చెప్పాలంటే ఒకటి అవుననొద్దు, ఇంకోటి కాదనొద్దు. అంటే అవుననే అనాలి, లేకపోతే కాదనే అనాలి, అర్థమైందా అని చెప్పేసి ఈ రకంగా విమర్శలు వస్తూ ఉన్నాయి. వీటిని ఏ విధంగా ఎదుర్కొంటారు మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి revanth reddy గారు అనేది చూడాలి. 25 వరకు ఎండలు తక్కువే, 18 నుంచి 25 వరకు మోస్తారు వానలు, వాతావరణ కేంద్రం వెల్లడించినటువంటి అంశం. అవును, వాతావరణం జర చల్లబడుతుంది, అంతా కూడా కూల్గా ఉంటుంది ఈవినింగ్ కాగానే, పొద్దున కూడా చల్లగా ఉంటుంది. కాకపోతే ఇక మధ్యాహ్నం చూస్తే విపరీతమైన ఎండలు కొడుతున్నాయి.
ఈ 12 నుంచి 3 మధ్యలో, ఈ 12 నుంచి 3 మధ్య
ఓ కాడ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నట్టుగా మరి వాతావరణ శాఖ వెల్లడిస్తూ ఉంది. సో వాతావరణ మార్పులు అయితే ఈ విధంగా ఉన్నాయి. కెనడాలో భారతీయ విద్యార్థి హత్య, కాల్చి చంపినటువంటి దుండగులు అని చెప్పేసి. ఇప్పుడు కెనడాలో భారతీయ విద్యార్థి హత్య అని ఇది వెలుగులోకి వచ్చినటువంటి వార్త. వెలుగులోకి రాకుండా చాలామంది చచ్చిపోతూ ఉన్నారు ఇతర దేశాలలో. ఎందుకు ఇతర దేశాలలో చచ్చిపోతున్న వార్తలు ఎందుకు రావు అని అంటే ఇదంతా ఎవరికి డ్యామేజ్ అవుతుంది? కేంద్రానికి డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్ అవుతుంది.
దేశ పరిరక్షణ అనేది ఇంపార్టెంట్ కదా.
అంటే
దేశంలో ఉన్నటువంటి ప్రజలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఆయా ప్రభుత్వాలపైన ఉంటుంది కదా. సో ఇటువంటి విమర్శలు వెల్లువెత్తుతాయి కాబట్టి ఏమన్నో కొన్నో ఒకటో రెండో వార్తలు అట్లా కనిపించి కనిపించినట్టు చిన్నగా రాస్తారు అవి. కాకపోతే ఇక్కడ నుండి అక్కడికి వలసపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే అంటే ఈ నిజామాబాదు, కరీంనగరు, మెట్పల్లి, జగిత్యాల, నల్లగొండ ఎక్కువ పోతారు వీళ్ళు.
ఈ ప్రాంతాల వారు జర ఎక్కువ పోతారు.
ఎందుకు వలస పోతారు? ఎందుకంటే వీళ్ళకు అప్పుడు తెలంగాణ రాష్ట్రం రాకముందల ఏముంటుండే అంటే సరిగ్గా బతకనికి కరువు ఉంటుండే, మొత్తం కరువే.
అవును,
ఏడ వ్యవసాయం చేసుకుందామన్న పెట్టుబడికి డబ్బులు లేక ఏమున్నది, పాస్పోర్ట్ తీసుకోవాలి, వలస పోవాలి, ఆడ ఎన్నో డ్రైవింగో లేకపోతే ఏదైనా క్లీనింగో ఇంకోటో ఇంకోటో పనులు చేసుకోవాలి. ఇంటికి వచ్చినటువంటి 50,000 40,000 వస్తే ఆంచల్ పంపించాలి. ఈ రకమైన బతుకులు బతుకుతూ ఉండే కుటుంబాలను ఇచ్చిపెట్టి అక్కడ ఏండ్ల తరబడి 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 13 ఏళ్ళు, 5 ఏళ్ళు ఇప్పటికీ అక్కడనే, అంటే కుటుంబాన్ని చూడకుండా అక్కడనే ఉన్న వాళ్ళు వందల మంది ఉన్నారు, వందల మంది.
ఇప్పటికీ అక్కడనే ఉన్న వాళ్ళు ఉన్నారు. అవును అవును
అటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమనుకుర్రు అంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, నీళ్ళు వస్తాయి, నియామకాలు వస్తాయి, నిధులు వస్తాయి, మన తెలంగాణలో మనం పని చేసుకొని బతుకోవచ్చు, ఈ దేశాలు బట్టి దేశాలు పోవడొద్దు అని చెప్పేసి చాలామంది రిటర్న్ అయ్యారు.
అవును.
సరే వచ్చిర్రు, వ్యవసాయం చేసుకురు. నిజంగా చూడాలి, గతంలో 10 ఏళ్ళ కింద ఉన్నప్పుడు తెలంగాణ ఎట్లా ఉండే, బీటలు వారి, నెర్రలు వారి, పంటలు వేస్తే పంటలు పండక, నీళ్లు లేక, కానీ తెలంగాణ అంతో ఇంతో పచ్చబడ్డది.
నీళ్ళు లేక.
అది పాలమూరు జిల్లాను చూస్తే మనకు అర్థమైపోతుంది పచ్చగా ఉందా లేదా అని అన్నది.
అవును, వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందిందని మనం ముమ్మాటికి ఒప్పుకోవాలి. ఆ అయితే ఉంది.
అయింది. అయినప్పుడు ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నది అని అంటే కరువు వచ్చింది మళ్ళా. ఈ కరువు కాంగ్రెస్ తెచ్చిందా లేకపోతే కరువు దానంతటా అదే వచ్చిందా అన్న అంశాలు తెరపైకి వస్తూ ఉన్నాయి.
అదే వచ్చిందా అన్నది.
ఒక దిక్కు చూసుకుంటే నీళ్ళ సమస్య, తాగునీటి సమస్య, కొంతమంది అయితే స్నానాలు కూడా చేసుకోనికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. బెంగళూరులో స్నానాలు చేసుకోనికి నీళ్ళ సమస్య ఎక్కువై ఆడ కూడా కాంగ్రెస్ పరిపాలిస్తుంది, అది వేరే అంశం. కాకపోతే ఇవన్నీ కూడా కొంచెం చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. నీళ్ళ సమస్య, కరువు సమస్య, రైతాంగం చచ్చిపోవడం, రైతాంగం ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ అంశాలు మరి దేనికి సూచిస్తున్నాయి అని అన్నది ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలి.